అయోధ్యకు సంబంధించి రోజుకో కొత్త వార్తలు వస్తున్నాయి. జనవరి 22న అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించనున్నారు. సన్నాహాలు కూడా జోరుగా సాగుతున్నాయి. దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా శ్రీరాముడి స్తోత్రాలు మారుమోగుతున్నాయి. గుడిలో కూర్చున్న రాముణ్ణి తన కళ్ళతో చూడాలని అందరూ కోరుకుంటారు. కాగా అయోధ్య వెళ్లే వారి కోసం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఉచిత రైళ్లను ప్రకటించింది. ఛత్తీస్గఢ్లోని బిజెపి ప్రభుత్వం అయోధ్యలో శ్రీరాముణ్ణి దర్శించుకోవాలనుకునే వారి కోసం వార్షిక ఉచిత రైళ్ల ప్రయాణ పథకాన్ని ఆమోదించింది. ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఉచిత రైలు నిర్ణయం ప్రధానమంత్రి మరొక హామీని నెరవేరుస్తుందన్నారు. ఈ రైలు సహాయంతో 20,000 మందికి పైగా భక్తులు అయోధ్యలోని రామ మందిరాన్ని దర్శించుకోగలుగుతారు. అయితే దీనికి ఎవరు అర్హులవుతారు? 18 నుండి 75 సంవత్సరాల వయసు గలవారు, వైద్యపరంగా ఫిట్గా ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. మొదటి దశలో 55 ఏళ్లు పైబడిన వారిని ఎంపిక చేస్తారు. యాత్రికులు ఎంపిక కోసం ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు. ఈ పథకాన్ని ఛత్తీస్గఢ్ టూరిజం బోర్డు నిర్వహిస్తుంది. రాష్ట్ర పర్యాటక శాఖ అవసరమైన బడ్జెట్ని అందిస్తుంది. ఈ రైల్వే ప్రయాణంలో ప్రజల ఆహారం, పానీయాలను ఐఆర్సీటీసీ చూసుకుంటుంది. రాయ్పూర్, దుర్గ్, రాయ్గర్, అంబికాపూర్ స్టేషన్ల నుండి ప్రజలు ఈ రైళ్లు ఎక్కగలుగుతారు. ఈ ప్రయాణం దాదాపు 900 కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో చివరి స్టేషన్ అయోధ్య. యాత్రికులు వారణాసిలో రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటారు. అక్కడ వారిని కాశీ విశ్వనాథ ఆలయానికి తీసుకెళ్లి గంగాహారతిలో పాల్గొంటారు. ఇది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తీసుకున్న పెద్ద నిర్ణయంగా పరిగణించబడుతుంది. ఇటీవలే విష్ణు ప్రభుత్వం ఛత్తీస్గఢ్లో జనవరి 22ని డ్రై డేగా ప్రకటించింది.